అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండవ విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రెండవ విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే మనకు ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు అనేది విడుదలైంది. మరి తొలి విడత డబ్బులు విడుదలైనా కానీ ఇక్కడ ఇంకా డబ్బులు పడనటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి తొలి విడతలో డబ్బులు పడకుండా ఉంటే వారికి ఏం చేసిందంటే ప్రభుత్వం మళ్ళీ కూడా వారికి అవకాశం ఇచ్చింది, గ్రీవెన్స్ పెట్టుకోమని. గ్రీవెన్స్ పెట్టుకోమని అవకాశం ఇచ్చి మళ్ళీ కూడా వారికి డబ్బులు అయితే వేసింది. అయినా కానీ డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి అటువంటి వారికి అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడతకు సంబంధించి కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే లైక్ చేస్తామో అప్పుడు మరికొంతమందికి సమాచారం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 20,000 రూపాయలను సంవత్సరానికి ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పేసి చెప్పింది. మరి 3 విడతల్లో 20,000 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేసి తొలి విడతలో మనకు 6,000 రూపాయలు, రెండో విడతలో తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా 20,000 రూపాయలను మనకు ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే ఈ యొక్క 3 విడతల్లో ఇస్తామని చెప్పింది. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారమే సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు ఈ యొక్క తొలి విడత డబ్బులను అయితే వేసేశారు. తొలి విడత 7,000 రూపాయలనైతే విడుదల చేశారు. మరి ఇక రెండో విడత 7,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రెండో విడత కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తారు. మళ్ళీ కూడా కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు ఇస్తుంది. రెండు కూడా 7,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత ఎలాగిచ్చిందో అదేవిధంగా మనకి ఇక్కడ రెండో విడత డబ్బులను కూడా ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి రెండో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మరొకసారి 7000 రూపాయలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చారు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు వస్తుందని చూస్తే, ముఖ్యంగా ముందుగా మనము ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి ఈ పథకానికి అప్లై చేసుకున్నామా లేదా అనేది మనమే చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం అప్లై చేసుకున్నామా లేదా అనేసి చెక్ చేసుకోవాలి ఒకసారి. ఒకవేళ అప్లై చేసుకున్నట్టే కనుక మనకి డబ్బులు వస్తాయి, అప్లై చేసుకోకపోతే కనుక మనకి డబ్బులు అయితే రావు. మరి అప్లై చేసుకున్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. మరి ఒకవేళ అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ సహాయంతో మీరు రైతు సేవా కేంద్రాల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీరు ఏం చేయాలనేది చూస్తే, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతాతో సిఎస్సి సెంటర్ లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. లేకపోతే మీకు డబ్బులు అనేది రావు 7000 రూపాయలు. మరి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోవాలి అంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. ఇలా చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది ముందుగా మీరు చేయాల్సినటువంటి ప్రాసెస్. తర్వాత చూస్తే మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం. మరి అంటే అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేయడం, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేయడం. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మనకు వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలు అనేటివి ఆన్లైన్లో ఉన్నాయా లేదా, మీ యొక్క ఖాతా నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవకాశం ఇచ్చాయి కాబట్టి ఈ రెండో విడత డబ్బులు మీకు జమ అవుతూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రెడీగా ఉండి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని. మీరు ఖచ్చితంగా చేసుకుంటే మీకు మళ్ళీ కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు మరొకసారి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు కూడా జమ అవడం జరుగుతుంది. మనకు క్లియర్గా అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే జమ చేస్తుంది.
ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి ఇప్పటికే విడుదలైనటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క లిస్టులో పేర్లు ఉంటే కనుక ఈ యొక్క డబ్బులు అనేది మీకు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి. ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వం వాయిదా వేసి ఎట్టకేలకి డబ్బులను విడుదల చేసి రైతులందరికీ కూడా మరింత మేలు చేయడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలామంది రైతులకు చాలా రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి. మన వీడియోస్ అన్ని కూడా చూడండి. దాంట్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా ఉంది. దాని ప్రకారం మీరు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఇక్కడ ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లిస్టులో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటా మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి చాలామంది రైతులు తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలుసుకోలేక ఇబ్బంది మరి చాలామంది రైతులు అయితే ఇట్లా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోలేక డబ్బులు పొందలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే మీరు తీసుకోండి. మరి తాజాగా ఈ విధమైనటువంటి అప్డేట్ని తీసుకొచ్చింది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం. మరి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి వీడియోను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.